Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అత్యధికమైన కృపలో, కాపుదలలో, పరిరక్షణలో మనం ముందుకు కొనసాగాలన్నది దేవుని ఉద్దేశమై ఉంది. ఆ ఉద్దేశంతోనే దేవుడు ప్రతిదినం మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు 34వ దావీదు కీర్తన 18వ వచనం చదువుకుందాం. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఈరోజు దేవుడు మనకిస్తున్న బలమైన వాక్కు, విరిగిన హృదయం కలిగిన వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఈరోజు దేవుని బిడ్డలారా, అందరూ కూడా దేవుడు ఎప్పుడు పరలోకంలోనే ఉంటాడు, ఆయన ఎప్పుడు భూమి మీదకి రాడు, ఎవరి ప్రార్థన వినడు, ఎవరిని అంగీకరించడు, ఎవరి పట్ల గొప్ప కార్యాలు జరిగించడు అనే మనసుతో చాలామంది ఉంటారు. కానీ దేవుడు భూమి మీదకు వచ్చి ఎవరికి సమీపంగా ఉంటాను, ఎవరిని రక్షిస్తాను, ఎవరి ప్రార్థనలు వింటాను అని ఇక్కడ మాట్లాడుతున్నాడంటే, విరిగిన మనసు కలిగిన వారిని, నలిగిన హృదయం కలిగిన వారిని దేవుడు ఎప్పుడు కూడా వీరికి సమీపంగా ఉంటానని, వీరిని రక్షిస్తానని, వీరికి కావాల్సింది వీరు ఏదైతే అడుగుతున్నారో, వీరు ఏ కార్యం వీరి పట్ల జరిగిస్తే వారికి నెమ్మది, ఆదరణ, సంతోషము, సమాధానం కలుగుతుందో అవి వారికి ఇచ్చి వారిని రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్ని పరిస్థితులను బట్టి నువ్వు నలిగిపోతున్నా, విరిగిపోతున్నా, చేయి దాటిపోతున్నా, కృంగిపోతున్నా, బలహీనం అయిపోతున్నా, నీకు దేవుడు దగ్గరగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రతి విషయంలో దేవుడు నీకు తోడై ఉండి నడిపించాలన్న ఉద్దేశంతో దేవుడు నీకు సమీపంగా వస్తున్నప్పుడు ప్రతి విషయాన్ని ప్రార్థనాపూర్వకంగా ఆయనకు తెలియచేయడం మర్చిపోమాక. ప్రతి విషయాన్ని నువ్వు అడిగి పొందుకునే రీతిలో మనం సిద్ధపడుతూ ఉండగా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీకు ఆయన సమీపంగా ఉన్నాడు, నీ దగ్గరే ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో నలిగిన వారు, విరిగిపోయిన వారు ఎంతమంది యేసు యొద్దకు వచ్చినా వారిని స్వస్థపరిచి పంపించాడు, బాగుపరిచి పంపించాడు. కొన్ని దినాలు గడిచినా, కొంత లేట్ అయినా బాగు చేసే, వారి అక్కర్లు తీర్చే దేవుడు పంపించాడు. కొన్ని సమయాల్లో మాట ద్వారానే వారిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కనాను స్త్రీ ఉంది. తనకు కలిగిన బాధను బట్టి, వేదనను బట్టి ఎంతగానో దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆమె విశ్వాసాన్ని చూసి దేవుడు ఆమె కోరుకున్నట్లుగా ఆమెకు సహాయం చేసినట్లుగానే ఈరోజు నీ విశ్వాసము, నీ విధేయత, నీవు దేవుని మీద ఆధారపడే విధానము అన్నిటిని బట్టి దేవుడు త్వరగా నీ పట్ల కార్యం జరిగిస్తాడు. ధైర్యంగా ఉండాలి, విశ్వాసంగా ముందుకు కొనసాగుదాం, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. నీకు సమీపంగా ఉన్నాడు నిన్ను లేవనెత్తడానికి, దీవించడానికి, ఆశీర్వదించడానికి. కాబట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ప్రత్యేకంగా ఈ వాగ్దానం ఎంతమందికి మీరు ఇచ్చారో ఆ వాగ్దానం వారు స్వతంత్రించుకుంటూ ధైర్యంగా విశ్వాసంగా ముందుకు కొనసాగుతూ ఉండగా అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించి నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించయ్యా.
ప్రతి ఒక్క బిడ్డ అక్కర్లు, ఆవేదన సమస్తానికి తొలగించి నీ నామానికి మహిమకరంగా కుటుంబాలను కట్టండి, జీవితాలను బాగు చేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వివాహం లేని వారికి వివాహాలు, గర్భఫలం లేని వారికి గర్భఫలాలు, ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో నూతన క్రియ, స్వస్థత, అద్భుతం, విడుదల కార్యం జరిగించండి. చీకటి శక్తులు, మాంత్రిక శక్తుల నుంచి విడుదల కార్యం జరిగించిన తండ్రి, బిడ్డలు ఒలీవ మొక్కల వలె, దేవదారు వృక్షాల వలె అద్భుతంగా ఫలింపులోనికి నడిపించండి. నీ సన్నిధిలో దొరికే సంపూర్ణ సంతోషము, ఆనందంతో ఒక్కొక్కరు నిండుకొనినట్లుగా ఆశీర్వాద పదంలో నడిపించి, దేశాధికారులను దీవించి, మంచి నాయకులను ఏర్పరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ ఉదయకాలపు వాగ్దానం వారికి దీవెనకరంగా మార్చమని యేసు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, షేర్ చేద్దాం, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, కనీసం 10 మందికి పంపిస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.